హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇప్పుడైతే ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా అయితే ఒక ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత మూడు మిర్చి కానీ నాలుగు మిర్చి కానీ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్నాక ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. నేనైతే మాత్రం త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. త్రీ ఎగ్స్ని ఇప్పుడు బౌల్లో కొట్టుకుందాం. త్రీ ఎగ్స్ని అయితే ఇప్పుడు బౌల్లో వేసుకున్నాక దీనికి సరిపడా పసుపు, తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మనమైతే ముందుగా తరిగి పెట్టుకున్న మిరపకాయలు అండ్ ఆనియన్స్ అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా ఆమ్లెట్ అనేది పఫీ పఫీగా వస్తుంది అనమాట. అంతే టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడైతే నెమ్మదిగా వేయాలి ప్యాన్ మీద. నెమ్మదిగా వేసుకున్నాక ఇప్పుడైతే మనము ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుంటే బాగా బాయిల్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. ఒకవేళ సిమ్లో పెట్టుకోకపోతే మాడిపోద్ది అన్నమాట, బాగోదు అస్సలు. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకున్నాక బాగా కుక్ అయ్యాక రిటర్న్ చేసుకోవాలి. కొద్దిసేపు ఉంచుకున్నాక మళ్ళీ రిటర్న్ చేసుకోవాలి. చూసారుగా పఫీ పఫీగా ఆమ్లెట్ ఎంత బాగా వచ్చిందో. Ready to omlette. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే share and like and subscribe.